ఇంకొక ఆయన నెల్లూరు మంగళం చేను, ఏ కార్యక్రమాలకి ఆయన పిలవరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం చేపట్టినా జిల్లాలో ఎవ్వడు కనీసం ఆహ్వానం కూడా ఉండదు. అది ఆయన బతుకు. తరిమేశారు జిల్లా నుంచి పోయి జగనన్నని బతిలాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని తోక ఒకటి తెలియదు, తోక పిఏసి అని తోక ఒకటి ఇచ్చారు ఆయనకి, ఈయనకి, తోడు దొంగలు ఇద్దరికి. జిల్లాలో ఇంకెవరు లేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఈ ఇద్దరు తోడు దొంగలు పిఏసి అని ఒకటి పక్కన పెట్టారు. ఒక్క కార్యక్రమానికి ఆహ్వానంలే. కనీసం వారం రోజుల క్రితం రాజశేఖర రెడ్డి గారి జన్మదినానికి నీకు ఆహ్వానం లే, అది నీ బతుకు. రాజశేఖర రెడ్డి గారి జన్మదినానికి నీకు ఆహ్వానం లే, నీ బతుకు అది. ఇట్లాంటి ఏదో కార్యక్రమం జరిగితే వచ్చి పక్కన కూర్చొని స్లైడ్ పైకను, దో ఇది స్లైడ్ కొంచెం కిందకను, ఇది నీ బతుకు. నువ్వు కూడా వచ్చి ప్రభాకర్ రెడ్డి గారి గురించి, ప్రశాంతమ్మ గారి గురించి మాట్లాడుతున్నావే. ఎన్నిసార్లు వాళ్ళ ఇంటికాడ నువ్వు నేను ఇద్దరు నిలబడుకొని సంచులు తెచ్చుకోను, మర్చిపోయావా? మంగళం సీను, మంగళం సీను, నువ్వు నేను ఇద్దరం కలిసికట్టుగా చేతులు కట్టుకొని సంచులు తెచ్చుకుంది, మర్చిపోవాకయ్యా. మాటకు ముందు డబ్బున్నోళ్ళు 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 డబ్బున్నోడు డబ్బున్నోడే సంపాదించుకుంటున్నాడు, కష్టం చేస్తున్నాడు, దేశ విదేశాల్లో పని చేసుకుంటున్నాడు, సంపాదించి తను సంపాదించిన సంపాదనలో ప్రజలకు ఖర్చు పెడుతున్నాడు. అవును డబ్బున్నోడే. నీలాగా ప్రజా సంక్షేమ నిధులు దోచుకొని నా కాడ ఏమి లేవు, పిల్లకాయలకి ఫీజులు కూడా కట్టుకోలేకున్నా, చూడండి స్కూల్ నుంచి మెయిల్ వచ్చింది, ఫీజులు కూడా కట్టలేకున్నా. ఇది కాదు వాళ్ళ పరిస్థితి. 10 మందికి సేవ చేస్తారు, సంపాదిస్తారు, డబ్బున్నోళ్ళు, డబ్బు కలిగిన వాళ్ళు, 10 మందికి పెట్టేవాళ్ళు. తీసుకున్న వాళ్ళు మనం ఉన్నాం, నేను నువ్వు ఇద్దరమే. అన్నా ప్రభాకర్నా లోకల్ బాడీ ఎలక్షన్స్ అన్నా, అన్నా ప్రభాకర్నా ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్నావు, తెచ్చినోడు నేను, మోసినోడు నేను, మర్చిపోబాక నాయనా. కొత్తగా ఈరోజు ఇంకొక ఆయన మాట్లాడు, అన్ని పాములు లేచి ఏలుగు పాము కూడా లేచిందంట. ఒక ఆయన ఈరోజు కొత్తగా ఆయన ఆవేశంగా ఏదేదో మాట్లాడాడు. అసలు రూరల్లో ఆయన ఒక ఇన్ఛార్జ్ అని అది ఎవరికి గుర్తు కూడా ఉండట్లా, ఎప్పుడో అప్పుడప్పుడు వస్తాడు, తళుక్కుమంటాడు. పాపం ఆయన కూడా మాట్లాడాడు ఈరోజు. ఆయనకి ఏమొచ్చిందో, ఎవరేం చెప్పారో, ఎవరేం మాట్లాడమన్నారో నాకు తెలీదు. ఆయన ఇన్ఛార్జ్ పోయేటట్టుంది, ఇంకొక ఆయన ఎవరైనా కొత్తగా వచ్చి ఆయన ఇన్ఛార్జ్ పెరుక్కుంటాను ఆయన కూడా.
ఎప్పుడు ఇలా మాట్లాడినా ఆయన కూడా మాట్లాడాడు కొత్తగా పాపం. ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఏం జరిగిందో ఒక్కసారి గుర్తు చేసుకో విజయన్న. అంతకంటే నేను చెప్పడం సంస్కారం కాదు, ఇంతకంటే నేను చెప్పడం సంస్కారం కాదు. దయచేసి ఈ సందర్భంగా నల్లపరెడ్డి పైసలన్నకి, మంగళం సీనుకి, కొత్తగా నోరు ఈరోజు ఆవేశంగా మాట్లాడిన విజయన్న గారికి కూడా చెప్తా ఉన్నాం, జిల్లాలో ఉన్న మిగతా అందరికీ రాజకీయాలు పక్కన పెట్టి మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులకి ఈ విధంగా జరిగితే మీరు ఏ విధంగా స్పందిస్తారో రాజకీయాలు పక్కన పెట్టేద్దాం కాసేపు. నెల్లూరు జిల్లా రాజకీయాలు గబ్బు పట్టించింది ఎవరు, గబ్బు పట్టిస్తున్నది ఎవరు? నోటికి ఎంత వస్తే అంత, నోటికి ఎంత వస్తే అంత. అసలు రాజకీయాల్లోనే కాదు, వ్యక్తిగతంగా ఒకరినొకరు మాట్లాడుకునే దానికి కూడా వినలేనటువంటి అసహ్యకరమైనటువంటి భాష, పదజాలం. నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఒక విలువలు ఉన్నటువంటి జిల్లాలో వీళ్ళిద్దరి వల్ల గబ్బు పట్టిపోయింది. నల్లపరెడ్డి పైసలన్నా, మంగళం సీను. ఎప్పుడైతే ఈయన అసెంబ్లీలో ప్యాంటు జిప్పిప్పాడో ఆ రోజే రాష్ట్రంలో నెల్లూరు జిల్లాకి ఇదైంది. ఈయన గురించి చెప్పబడలే. ఇందాక చెప్పినట్టు ఎవడైనా విమర్శిస్తే రాజకీయాల్లో విమర్శకి హుందాతనంగా స్వీకరించాలా, సద్విమర్శ చేసుకోవాలా. ఇదేందని ఇది నోటికి ఎంత వస్తే అంత, నోటికి ఎంత వస్తే అంత, దానికి మళ్ళీ ఎగ్జిబిషను. దయచేసి ఇది మంచి పద్ధతి కాదు. ఇదే విధంగా కానీ కొనసాగితే మీరు అనుకోవచ్చు మాకేమని, ఇదైతే మంచి పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా అటు పైసలన్నకి ఒత్తాసు పలికే ప్రతి ఒక్కడికి, ఏ ఒక్కడికైనా నీ దరిద్రపు నోరు పారేసుకున్నందువల్ల ఒక్కడు కూడా సానుభూతి చూపించాల రాష్ట్రం నుంచి. ఒక్కడు జగన్మోహన్ రెడ్డి కాదు కదా నిన్ను పరామర్శించేదానికి ఒక్కడంటే ఒక్కడు రాలా, ఒక్కడు కూడా రాలా. మిథున్ రెడ్డి గారు వచ్చినా ఆయన ఆ రోజు పార్టీ కార్యక్రమానికి వచ్చి అసహ్యంగా ఉంటుంది కాబట్టి వచ్చి కనపడిపోయాడు. అది నీ బతుకు, మీ బతుకు అది. రాష్ట్రం నుంచి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు నిన్ను పరామర్శించేదానికి రాలా, అది నీ బతుకు, తెలుసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.